మహాభారతం అధ్యాయం ముప్పై నాలుగు. రైభ్య మహాముని శిష్యుడు బృహద్మున్న మహారాజు. ఈ రాజు గొప్ప యజ్ఞం తలపెట్టి తన గురువుగారితో కుమారులు పరవశుణ్ణి అర్వవసుణ్ణి యజ్ఞం నడపవలసిందిగా కోరాడు. తండ్రి ఆజ్ఞపై కుమారులిద్దరూ ఆ రాజు వద్దకు వెళ్ళారు. యజ్ఞానికి కావలసిన పరికరాలు సిద్ధమవుతుండగా పెద్దవాడైన పరవశుడికి తన భార్యను చూడాలని బుద్ధి పుట్టింది. రాత్రంతా నడిచి తన ఆశ్రమానికి వచ్చేసరికి ఇంకా తెల్లజా తెల్లవారుజాము చీకటిగానే ఉంది. తన ఆశ్రమంలో ఆ చీకటిలో ఒక క్రూర జంతువు దాగి ఉండి ఎవరిపైనైనా పడి చంపడానికి కూర్చుని ఉన్నట్లు అతనికి కనపడింది. తన ఆయుధాన్ని దానిపై విసిరి చంపాడు. ఆ తర్వాత ఆ చనిపోయింది. క్రూరమృగం కాదని చర్మవాసం ధరించి ఉన్న తన తండ్రిని తెలుసు చూసి తెలుసుకొని ఘోర విచారగ్రస్తుడయ్యాడు. తన ఘోర పొరపాటు భరద్వాజుని శాపం వల్ల కలిగిందని ఊహించాడు. అతి శీఘ్రంగా తన తండ్రికి అంత్యక్రియలు నిర్వహించి తన తమ్ముడైన అర్వవసు దగ్గరికి వెళ్ళి జరిగిన ఘోర కృత్యమంతా అతడితో చెప్పాడు. ఇంకా తమ్ముడితో ఇలా అన్నాడు, ఈ జరిగిన చెడ్డ పని మూలంగా రాజయజ్ఞానికి అంతరాయం కాకూడదని చెప్పాడు. నేను తెలియక చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం కలదని చెబుతూ అర్వవసుడు తన తరపున ప్రాయశ్చిత్త కర్మలు చేయాలని కోరాడు. శాస్త్రాలు కూడా ఇటువంటి తెలియక చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తం ఉందని చెబుతున్నాయి. నేను ఈ పని స్వతంత్రించి చేయగలను. నీవింకా సహాయం లేక యజ్ఞం నడిపించలేవు. పవిత్రుడైన అర్వవసు సమ్మతించి ఇలా అన్నాడు, నీవు రాజయజ్ఞాన్ని నడిపించవచ్చు. తండ్రిని అందులో బ్రాహ్మణుని చంపిన నీ మహాపాతకం నశించడానికి గాను నేను ప్రాయశ్చిత్తం తప్పక చేస్తాను అని అంటూ అర్వవసు తన అన్నకు ప్రతిగా తాను ప్రాయశ్చిత్త కర్మలు చేశాడు. కర్మలు పూర్తి కాగానే తన అన్నకు యజ్ఞ నిర్వహణలో సహాయం చేయడానికి వెళ్ళాడు. పరవశు పాపాలు నశించలేదు. ప్రాయశ్చిత్త కర్మలు ఆ పాపం చేసిన వారే చెయ్యాలి కానీ ఇతరులు చేసిన ఫలం ఇవ్వబోవు. ఈ పాపపు మంజ బలంతో పరవశు హృదయమైన దుర్గార్ దుర్మార్గపు పాప చింతలు పుట్టాయి. తన తమ్ముడి ముఖ తేజస్సు చూసి ఈర్ష్య చెందిన పరవశు తన తమ్ముడిని అగౌరవపరచాలని తలచాడు. ఒక అపవాదు అతడి మీద వేశాడు. అర్వవసు యజ్ఞ యజ్ఞశాలను ప్రవేశిస్తుండగా పరవశు రాజు వినేటట్లు ఇలా అన్నాడు, ఈ అర్వవసు ఒక బ్రాహ్మణుని చంపిన పాపి.